వినూత్న పబ్లికేషన్స్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు తొమ్మిది నెలల కరెంట్ అఫైర్స్ ఎక్స్ప్రెస్ రివ్యూ జాతీయ స్థాయి సంస్థలు అధిపతులు అధ్యక్షుడు లేదా ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ నారాయణ్ సింగ్ భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి యాభై ఒకటవ సంజీవ్ ఖన్నా యాభై రెండు బిఆర్ గవాయి పదిహేడవ లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ఇరవై ఆరవ ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ కంట్రోలర్ మరియు ఆడిటర్ జనరల్ కె మూర్తి యూపీఎస్సీ చైర్పర్సన్ అజయ్ కుమార్ అటార్నీ జనరల్ ఆర్ వెంకటరమణి సోలిసిటర్ జనరల్ ఆఫ్ ఇండియా తుషార్ మెహతా జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ క్యాబినెట్ సెక్రటరీ టీవీ స్వామినాథన్ ప్రధానమంత్రి ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రమోద్ కుమార్ మిశ్రా మరియు శక్తికాంత్ దాస్ హోమ్ సెక్రటరీ గోవింద్ మోహన్ రక్షణ కార్యదర్శి రాజేష్ కుమార్ సింగ్ విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ లా సె సెక్రటరీ అంజు రతి రాణా ఇరవై మూడవ న్యాయ కమిషన్ చైర్మన్ దినేష్ మహేశ్వరి నీతి ఆయోగ్ చైర్మన్ నరేంద్ర మోదీ నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ సుమన్ కే బేరీ నీతి ఆయోగ్ సిఇఓ బివిఆర్ సుబ్రహ్మణ్యం నీతి ఎన్జిటి చైర్మన్ ప్రకాశ్ శ్రీవాస్తవ యుఐడిఏ సిఈఓ భువనేశ్ కుమార్ లోక్సభ సెక్రటరీ జనరల్ ఉత్పల్ కుమార్ సింగ్ రాజ్యసభ సెక్రటరీ జనరల్ ప్రమోద్ చంద్ర మోదీ భారత సుప్రీంకోర్టు సెక్రటరీ జనరల్ శేఖర్ ముంఘాట్ రైల్వే బోర్డు చైర్పర్సన్ సతీష్ కుమార్ నోట్ రైల్వే బోర్డు మొదటి దళిత చైర్పర్సన్ ప్రిన్సిపల్ సైంటిఫిక్ అడ్వైజర్ అజయ్ కె సూద్ ముఖ్య ఆర్థిక సలహాదారు వి అనంత నాగేశ్వరన్ చట్ట చట్టబద్ధ పదవులు అధిపతులు జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్పర్సన్ జస్టిస్ వి రామసుబ్రహ్మణ్యన్ మైనార్ మైనారిటీల జాతీయ కమిషన్ చైర్పర్సన్ ఇక్బాల్ సింగ్ लालपुरा शेड्यूल ला जातीय कमीशन चेयरपर्सन किशोर मकवाना शेड्यूल तेगल जातीय कमीशन अंतर सिंह आर्य वेक तरग जातीय कमीशन चेयरपर्सन अस् असराज गंगाराम अहिर् जातीय महिला कमीशन चेयरपर्सन विजय किशोर राहतकर नेशनल कमीशन फॉर प्रोटेक्शन ऑफ चाइल्ड राइट्स चसन తృప్తి గుర్హా నేషనల్ కౌన్సిల్ ఫర్ ట్రాన్స్జెండర్ పర్సన్స్ చైర్పర్సన్ లక్ష్మీనారాయణ్ త్రిపాఠి సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ చైర్పర్సన్ జస్టిస్ రంజిత్ వసంతరావు మోరే సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ చైర్పర్సన్ ప్రవీణ్ కుమార్ శ్రీవాస్తవ కేంద్ర సమాచార కమిషన్ చైర్పర్సన్ హీరాలాల్ సమారియా పదమూడవ అటామిక్ ఎనర్జీ కమిషన్ చైర్పర్సన్ అజిత్ కుమార్ మొహంతి అంతరిక్ష శాఖ కార్యదర్శి మరియు ఇస్రో చైర్పర్సన్ వి నారాయణన్ యూనివర్సిటీ గ్రాండ్ కమిషన్ యూజీసీ చైర్పర్సన్ వినీత్ జోషి యాక్టింగ్ కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా చైర్పర్సన్ రణవీత్ కౌరు రవనీత్ కౌరు सेंट्रल वाटर कमीशन चर्पर्सन अतुल जैन जातीय अटवी कमीशन चर्पर्सन जस्टिस भूपेन्द्र नाथ कृपाल